ఈ సృష్టి అంతమయ్యేది ఎప్పుడో మీకు తెలుసా? మళ్ళీ సృష్టి ఎలా పుడుతుందో తెలుసా? ఇప్పుడు తెలుసుకోండి. విశ్వంలో పాపాలు ఎక్కువై న్యాయంగా నడిచే వ్యక్తులు ఎవరూ లేనప్పుడు సృష్టి అంతరించిపోతుంది. సృష్టి అంతంలో అంతా జలమైపోతుంది. మూడు భాగాలు నీరు, ఒక భాగం భూమి ఉందని తెలిసిన విషయమే మనకు. అప్పుడు అంతా జలముతో నిండిపోతుంది. తర్వాత సృష్టి జరగటానికి కావలసిన వనరులను అన్నింటినీ పడవలో చేర్చుకొని ఆ నీటి మీద వాటితో పాటు పరమాత్మ తేలియాడుతూ ఉండి సృష్టికి త్రిమూర్తులు తమకు అప్పచెప్పిన కార్యాలను నెరవేర్చి సృష్టికి నాంది పలుకుతాడు ఆ భగవంతుడు. ఈ సృష్టి అంతమయ్యేది ఎప్పుడో తెలియదు. కానీ ఏ రోజైతే న్యాయంగా నడిచే వ్యక్తులు ప్రపంచం మీద ఉండరో ఆ రోజు అంతరించిపోతుంది. అది ఎప్పుడో ఎవరికీ తెలియదు.